హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనకున్నే నట్స్తో నేను చాక్లెట్లు తయారు చేస్తున్నానండి. చాలా ఈజీగా, ఎందుకంటే ఇంట్లోనే బిస్కెట్లు చాక్లెట్లు ఆల్రెడీ ఉంటూనే ఉంటాయి. నట్స్ కూడా ఎక్కువగా మన పిల్లలకి బాదం పప్పులు నీటిలో నానబెట్టేసి ఇస్తుంటాం కదా, ఆ నట్స్ కూడా ఇంట్లో ఉంటాయి. అలా కాకుండా మనం పిల్లలకి ఇష్టంగా తినేవి మనం బయట చాక్లెట్లే కొంటుంటే బాగోట్లే కదండి. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకునేలా నేను ఇప్పుడు ఈ చాక్లెట్లు ఎలా చేయాలో నేను చూపిస్తున్నానండి. మనకు కావాల్సిన పదార్థాలు మిల్క్ మేడ్, చాక్లెట్ పౌడర్, బాదం పప్పు, 2 బిస్కెట్లు. నేను కొంచెం బాదం పప్పు జీడిపప్పు క్రష్ చేసి పక్కన పెట్టుకున్నాను. 2 స్పూన్లు పంచదార, ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మిల్క్ మేడ్లో పంచదార ఉంటుంది, బిస్కెట్లో కూడా పంచదార ఉంటుంది, నట్స్లో కొంచెం తీపి కూడా ఉంటుంది కదండి, మరి ఎక్కువ తీపి కూడా వేయనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను ఈజీగా సింపుల్గా చాక్లెట్ నట్స్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్పాను కదండి. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను ఒక 2 స్పూన్ల చాక్లెట్ పౌడర్ తీసుకుంటున్నానండి, కోకో పౌడర్ అండి, ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు ఈ 2 బిస్కెట్ని మిక్సీ చేసుకొని ఈ పౌడర్ని ఇందులో వేస్తానండి. నేనైతే మిక్సీ చేయట్లేదండి. ఇగో బిస్కెట్ని నేను ఇలాగా క్రష్ చేస్తున్నాను. బిస్కెట్ని క్రష్ చేస్తే అయిపోతుంది. నేను ఒక 2 స్పూన్లు పంచదార తీసుకుంటున్నానండి. ఈ పంచదారని కోకో పౌడర్లో వేస్తున్నాను. తర్వాత నేను మిల్క్ మేడ్ అండి, ఇది మిల్క్ మేడ్ అండి. నేను మిల్క్ మేడ్ని కూడా ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. 2 స్పూన్లు మిల్క్ మేడ్ వేసానండి. కొంచెం బాగా కలపాలి. చూసారు కదండి. ఇప్పుడు నేను బిస్కెట్ పౌడర్ చేసుకున్నాను కదా, మీకు చూపించాను కదండి. ఏ బిస్కెట్ అయినా మీ ఇష్టం అండి. నేనైతే మేరీ బిస్కెట్ చేసుకున్నాను. అది కూడా క్రష్ చేసి నేను ఇందులో వేస్తున్నాను. ఇది మళ్ళీ కొంచెం బాగా కలపాలి. ఇప్పుడు నేను ఇవన్నీ బాదం పప్పులు, జీడిపప్పులు, నట్స్ చిన్న ముక్కలుగా చేశాను. ఈ చిన్న చిన్న ముక్కలు చేసినవి ఇందులో వేసుకుంటున్నాను. వేసి మళ్ళీ కొంచెం బాగా కలపాలి. ఇదిగోండి, నేను ఇలా కలుపుకున్నాను కదండి ఈ చాక్లెట్ మిశ్రమాన్ని. నీళ్ళు వాటర్ మాత్రం వేయకండి, పాలు కూడా వేయాల్సిన లేదు. నేను ఇప్పుడు ఈ బాదం పప్పు ఉంది కదండి, ఇదిగోండి. ఇప్పుడు నేను బాదం పప్పు ఉంది కదండి, ఈ బాదం పప్పుని నేను ఇలా లోపల పెట్టేస్తున్నాను.
చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు ఈజీగానా. మనకి సింపుల్గా అయిపోయే బాదం పప్పు నట్స్ చాక్లెట్స్ అండి. మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, అయిపోయండి. చాలా సింపుల్గా ఈజీగా నట్స్ చాక్లెట్ అండి, బాదం నట్స్.
చాలా సింపుల్గా ఇంట్లో అయిపోయే చాక్లెట్స్ అండి. బాదం పప్పు చాక్లెటు మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి స్కూల్ బాక్సుల్లో చాక్లెట్లు పెట్టవచ్చండి. చాలా ఈజీగా అయిపోయేవి నట్స్ చాక్లెట్ అండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే నెక్స్ట్ వీడియో చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.